తెలుగు యువత అధ్యక్షతన నో టు డ్రగ్స్, గంజాయి మనకు వద్దు అనే నినాదంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో యువతకంతా పిలుపునివ్వడం జరిగింది. ఆల్రెడీ పోలీస్ కూడా ఇన్ఫార్మ్ చేశాం, ఇలాంటి అరాచక శక్తులు ఎక్కడ ఉండకూడదని, ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా, ప్రజలకందరికీ కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాము, ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడన్నా గంజాయి కానీ ఇలాంటివి స్కూల్స్ దగ్గర అట్లాంటి దగ్గర ఎక్కడన్నా మీ దృష్టికి వచ్చి ఎక్కడన్నా కనిపించడం జరిగితే తప్పకుండా మీరు కూడా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి ఆల్రెడీ మీకు పోలీస్ కూడా చెప్పడం జరిగింది. మేము ఎవరి పేర్లు కూడా రిలీవ్ చేయము, మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి. కాబట్టి ధైర్యంగా వీటిని అన్నిటినీ అరికట్టాలంటే మన భావి భారత పౌరులు పటిష్టంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగం పంచుకోవాలని చెప్పి, గంజాయి రహిత రాష్ట్రంగా మనది ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరుతున్నారో, యువ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ప్రతి ఒక్కరూ తెలుగు యువత అంతా దీంట్లో భాగస్థులై భాగస్వాములై ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, nellore. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, nellore.